ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడకు అంటే కృష్ణా జిల్లాకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇక్కడ నుంచి ఎంతోమంది పారిశ్రామికంగాను రాజకీయంగాను ఎదిగిన నేతలు ఉన్నారు. ఇక్కడ డాక్టర్ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించింది ఈ జిల్లా. తరువాత కాపులకు ఆరాధ్య దైవమైన వంగవీటి మోహన్ రంగా గారు కూడా ఈ విజయవాడలో తన ప్రాబల్యాన్ని పెంచుకున్నారు. ఇప్పుడు అలాంటి విజయవాడకు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తనదైన మార్కును చాటుకోవాలని ఉవ్విర్లూరుతున్నారు. రానున్న 2019 ఎలక్షన్లో MP అభ్యర్థులను ప్రకటించేశారు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ ముఖ్యంగా ఉన్న రెండు MP స్థానాల్లో ఒకటి మచిలీపట్నం. మచిలీపట్నం MP స్థానానికి మాజీ మంత్రి కొలుసు పార్థసారథి కానీ, ఒకవేళ సినీ నిర్మాత మరియు హీరో అయిన అక్కినేని నాగార్జున వైఎస్ఆర్ పార్టీలో చేరితే ఆయనకు కానీ, ఒకవేళ వైఎస్ఆర్ పార్టీలో నాగార్జున చేరని పక్షంలో అతని మిత్రుడు నిమ్మగడ్డ ప్రసాద్కు మచిలీపట్నం నుంచి ఎంపీగా పోటీ చేసే